ఇవాళ రోజున bala tripura sundari అనేటటువంటి మాట మీకు లలితా సహస్రనామ స్తోత్రంలో కూడా వస్తుంది, శ్రీమత్ త్రిపుర సుందరి అని. అలాగే భండపుత్ర వధోద్యుక్త బాలా విక్రమనందిత అన్న చోట ఆ భండాసురుని యొక్క పుత్రులైనటువంటి ముప్పై మందిని సంహరించినటువంటి త్రిపుర సుందరి యొక్క కుమార్తె అయిన బాలా అనబడేటటువంటి అమ్మవారి యొక్క వైభవాన్ని చూసి జగజ్జనని సంతోషించినది అని ఒక నామం వస్తుంది. ఈ త్రిపుర నామము చాలా పరమ పవిత్రమైనటువంటి నామం. ఆ త్రిపుర సుందరి స్వరూపంగా ఇవాళ అలంకారం చేయబడినప్పుడు ఒకటి జ్ఞాపకం పెట్టుకోండి, ఇక్కడ ఉన్న స్వరూపం ఏదో చేయబడుతుందంతే. అది మీకు ఒక్కొక్కసారి సౌకర్యం కోసం అలా ఒకసారి అలంకారం చేస్తారు. ఆ త్రిపుర సుందరికి ఉండేటటువంటి రహస్యం, త్రిపుర సుందరి అని పిలవడంలో ఒక రహస్యం ఉంది. అసలు వాళ్ళ దాంపత్యం చాలా గమ్మత్తైన దాంపత్యం అండి. ఆవిడేమో త్రిపుర సుందరి, ఆయనేమో త్రిపురాంతకుడు, వాళ్ళిద్దరూ ఆది దంపతులు. ఎంత గమ్మత్తో చూడండి. పార్వతీ పరమేశ్వరుల యొక్క తత్వం అలా ఉంటుంది. త్రిపుర సుందరి అంటే ఎక్కడో ఉండవు మూడు పురములు, జాగ్రత్త, స్వప్న, సుషుప్తి అని మూడు అవస్థలు ఉంటాయి మనకి. జాగ్రత్త అంటే ఇంద్రియములతో ఈ జగత్తునంతటినీ కూడా తెలుసుకుని అనుభవించుట. ఇంద్రియములంటే కళ్ళు, ముక్కు, చెవు, నాలుక, చర్మము. ఈ ఐదింటితోటి శబ్ద స్పర్శ రస రూప గంధములనేటటువంటి ఐదు తన్మాత్రలతో ఈ జగత్తులో ఉండేటటువంటి విషయములనన్నింటినీ అనులతో కూడుకున్నటువంటి స్థూల దేహమునకు జాగ్రత్త చేత తెలియబడుతుంది జాగ్రత్త. రెండవది సూక్ష్మ శరీరం. అది ఒక్క స్వప్నావస్థలో ఉంటుంది. స్వప్నావస్థలో ఇంద్రియాలు ఉండవు, జ్ఞాపకం పెట్టుకోవాలి. ఇంద్రియములు పనిచేసే అనుకోండి జాగ్రత్త. ఇంద్రియములు పని చెయ్యలేదు కానీ ఇంకా మనస్సు సృష్టి చేస్తుంది, దానికి స్వప్నావస్థ అని పేరు. అంటే జాగ్రత్తలో అన్నీ చూసినటువంటి కన్ను అక్కడే ఉంటుంది, కానీ కంటిలో చూడగలిగినటువంటి శక్తి మాత్రం వెనక్కి వెళ్ళిపోయి మనస్సులోకి చేరిపోతుంది. చెవి అక్కడే ఉంటుంది, కానీ చెవి వినగలిగినటువంటి శక్తి వెనక్కి వెళ్ళి మనస్సులోకి చేరిపోతుంది. చర్మం అక్కడే ఉంటుంది, కానీ స్పృశిస్తే తెలుసుకోగలిగినటువంటి శక్తి వెనక్కి వెళ్ళిపోయి మనస్సులోకి వెళ్ళిపోతుంది. కానీ మనస్సు మాత్రం ఇంకా సృష్టి చేస్తుంది. తనకున్నటువంటి కోరికల్ని ఆధారం చేసుకుని స్వప్నంలో సృష్టి చేస్తుంది. అందుకే సృష్టి అన్నది మళ్ళీ ఎక్కడుంటుందంటే స్వప్నం చెప్తారు. అక్కడ ఒక మీకు ఇత పూర్వం లేదు, కానీ మిమ్మల్ని తీసుకెళ్ళి ఎవరో ఒకళ్ళు చెట్టు కట్టేశారు. పెడరెక్కలు విడిచి కట్టి అక్కడి నుంచి ఓ కొరడా పట్టుకొచ్చి కొడుతున్నారు. ఎంత బాధో, ఒళ్ళంతా నొప్పులు, అయ్యో కొట్టేస్తున్నారు కొట్టేస్తున్నారు అని అరుస్తున్నాడు. ఇంత తెలివి వచ్చింది. తెలివి రావడం అంటే ఏంటి? ఇంద్రియాలన్నీ ఒక్కసారి బయటికి వచ్చాయి. ఇప్పుడు అంటాడు అసత్యం అన్నాడు. అనుభవం లేదా? అనుభవం ఉంది, కొట్టినట్టుగా అనిపించింది. కానీ ఇప్పుడు దాన్ని ఏమంటున్నాడు? అది జాగృతినందు అసత్యం అయిపోయింది. జాగృతినందు ఏది సత్యమో అది స్వప్నమునందు అసత్యమైపోతుంది. జాగృతిలో భార్య సత్యం, బిడ్డలు సత్యం, ఇల్లు సత్యం, అన్నీ సత్యం. స్వప్నంలోకి వెళ్ళేటప్పటికీ అన్నీ అసత్యం. ఏమున్నాయి? ఏమీ లేవు, అన్నీ లయమైపోయాయి. ఇంద్రియాలతో పాటే అన్నీ వెళ్ళిపోతాయి. సుషుప్తి అని మూడోది ఉంటుంది. ఇక్కడికి వెళ్ళేటప్పటికీ అసలు మనస్సు కూడా ఉండదు. మనస్సు కూడా అలిసిపోయి ఇంద్రియాల్ని చంకలో పెట్టుకుని ఆ మనస్సు కూడా ఆత్మలోకి వెళ్ళిపోతుంది. కానీ ఆత్మ ఏ ఉందా ఉన్నాడు అని మాత్రం తెలుసుకోలేడు, అజ్ఞానావస్థలో ఉంటాడు. కేవలము ఆత్మ ఒక్కటే ఉంటుంది, మనస్సు లేదు, ఇంద్రియాలు లేవు. ఎంతసేపు నిద్రపోయావు? గడియారం బట్టి చెప్పాలంతే. కాలము తెలియదు, దేశము తెలియదు, జరిగినవి తెలియవు, ఏమీ తెలియవు. పడిపోయి ఉండిపోయింది. రమణ మహర్షి అంటారు, కాపలా కుక్క యజమాని ఇంటిలో నిద్రపోతున్నప్పుడు గేటు బయటకి లోపలికి తిరుగుతూ దొంగ రాకుండా కాపాడినట్టు ఊపిరి లోపలికి బయటికి వస్తూ ఇది శవమనుకుని తీసుకుపోకుండా రక్ష చేస్తూ ఉంటుంది. తనకి మాత్రం ఏమీ తెలియదు, నిద్రపోతుంటే. ఇలా ఈ మూడు అవస్థల్లో స్వప్నమునకు జాగ్రత్తకి స్థితి అని పేరు, సుషుప్తికి లయ అని పేరు. లయ అక్కడే ఉన్నాయి, జాగ్రత్త స్వప్న సుషుప్తి అక్కడే ఉన్నాయి, స్థూల సూక్ష్మ కారణ శరీరాలు అక్కడే ఉన్నాయి. ఈ మూడు అవస్థ అటువంటి మూడు శరీరములే ఉన్నాయో అవే మూడు పురములు. ఆ మూడు పురాలు ఎక్కడున్నాయి? ఇంద్రియాలతో అనుభవించినప్పుడు స్థూల శరీరం, ఈ కాళ్ళు చేతులు అన్నీ తెలుస్తాయి. ఒక్క సూక్ష్మ శరీరంతో మాత్రమే మనస్సుతో తెలుసుకున్నప్పుడు స్వప్నం. అసలు కారణ శరీరంతో కేవలం తమోగుణ భూయిష్ఠుడై అజ్ఞానావస్థలో కేవలము ఆత్మ ఒక్కటే ఉండగా తన గురించి తనకి తెలియకుండా నిద్రపోయినటువంటి గాఢ నిద్రలోని స్థితిలో కారణ శరీరం. ఇప్పుడు ఈ మూడు శరీరములు ఎక్కడున్నాయి? ఇక్కడే ఉన్నాయి. ఈ మూడు శరీరములను మూడు పురములుగా చేసుకుని ఈ జగత్తునంతటిని అనుభవింపచేస్తూ బాల అంటే బాలలకి ఏముంటుంది? ఆటలు ఆడతారు వాళ్ళు. పిల్లలు ఏం చేస్తారు? ఎప్పుడూ ఆడుకుంటారు. అలా అమ్మవారు కూడా వినోదిస్తుంది, ఆట ఆడుకుంటుంది. ఈ మూడు అవస్థల్లో తిప్పుతూ ఉంటుంది. ఎన్ని సంవత్సరములు బ్రతకనివ్వండి, ఎన్ని కోట్ల జన్మలెత్తనివ్వండి, ఉపాధులు మారతాయి. అంతే, అంతే రహస్యం. కుక్క ఉన్నది, కుక్కకి జాగ్రత్త ఉంటుంది, కుక్కకి స్వప్నం ఉంటుంది, కుక్కకి సుషుప్తి ఉంటుంది. మీరు పిపీలికాది పర్యంతంలో సమస్త ప్రాణులకు ఈ మూడు ఉంటాయి. మనిషికి కూడా ఉంది. ఈ మూడు అవస్థలను మూడు చేసి వినోదింపచేసి క్రీడిస్తున్నటువంటి లోపల ఉన్న ఆత్మస్వరూపురాలెవరో ఆవిడయే త్రిపుర సుందరి. ఆయన త్రిపురాంతకుడు. ఆయన జ్ఞానం కలిగిందనుకోండి, తాను శివుడైపోతాడు. తాను శివుడైపోవాలంటే అమ్మవారు ఈ మూడో అవస్థ కాకుండా జ్ఞానం ఇస్తుంది. ఆ ఇచ్చేటటువంటి స్వరూపమే ఇవాల్టి త్రిపుర సుందరి స్వరూపం. ఆవిడ ఇవాల్టి రూపంతో చాలా ఇస్తుంది. అందుకే బాలా అని పిలిస్తే ఆ బాలా స్వరూపంతో అమ్మవారు జ్ఞానం కూడా ఇచ్చేస్తుంది. బాలగా ఆవిడ తొందరగా పలుకుతుంది. అందుకే బాలా పూజలు అనేటటువంటివి చాలా విశేషాన్ని పొందాయి శాస్త్రంలో. మీరు ఇక్కడ చూస్తారు, నేను ఇప్పుడు ఇవన్నీ చెప్పేశాను అనుకోండి, ఆ చెప్పేశాడు కదండి అనుకుంటారు మీరు. అందుకని చెప్పి చెప్పను, దాచేస్తాను కొన్ని. మీరు బాలపూజ జరిగిన రోజున, సువాసిని పూజ జరిగిన రోజున నిజంగా అసలు బాలపూజ అంటే ఏమిటో, సువాసిని పూజ అంటే ఏమిటో చూద్దురు గాని, ఎంత అందంగా చేస్తారో ఆ పూజలు చూద్దురు గాని, కూర్చోపెట్టి చేస్తారు సువాసిని, ఆ వైభవాన్ని అనుభవిద్దురు గాని. అందుచేత అటువంటి బాలా త్రిపుర సుందరిగా ఇవాళ అమ్మవారు అర్చన చేయబడుతుంది. ఈ బాలా త్రిపుర సుందరి స్వరూపాన్ని మనసులో ఒక్కసారి స్మరించి అమ్మవారి వంక చూసి నమస్కారం చేశారనుకోండి, అక్కడ అలంకారం కాదు జరగవలసింది, ఇక్కడ అలంకారం జరగాలి. అది అమ్మవారికి తొమ్మిది రోజులు తొమ్మిది అలంకారాలు చేయడంలో ఉన్న రహస్యం ఏమిటంటే, అబ్బాయి అక్కడ కాదురా ఉన్నదొకటే మూర్తి, ఆవిడే మారుతుంటుంది, ఆవిడికే అలంకారం చేస్తారు. ఇదే కోటేశ్వరరావు పంచె కట్టుకుని లాల్చీ వేసుకుని ఉత్తరీయం వేసుకుని ఉపన్యాసానికి వచ్చాడు అనుకోండి, మీలో చాలా మంది గుర్తుపడతారు కోటేశ్వరరావు వచ్చాడని. నేను అప్పుడప్పుడు గుళ్ళో పెడుతుంటాను వెంకటనగర్లో, వెడితే ప్రదక్షిణం చేసి నమస్కారం చేసుకుంటుంటే ఎవరో నాకు ఎదురొచ్చి ఒకసారి వెనక్కి తిరిగి చూసి, అయ్యో కోటేశ్వరరావు కదండి మిమ్మల్ని గుర్తుపట్టలేకపోయామంటారు. ఏ ఆఫీస్కి వెడుతూనో గుళ్ళో పెడతాను అంటే కోటేశ్వరరావు మారిపోయాడా? కోటేశ్వరరావు మారడు. కోటేశ్వరరావు యొక్క వస్త్రధారణ మారిపోయింది ప్యాంటు చొక్కాతో. జాగృతిలో ఉన్న ఆవిడే, ఆయన మహారాజు గారు. ఆయనకి మూడు పెద్ద పెద్ద నగరాలు ఉన్నాయి. మూడు పెద్ద పెద్ద నగరాల్లో రాజుగారు ఏ నగరంలోకి వెళ్ళినా రాజుగారే కదండి. నేను ఇంటి యజమాని ఒక ఇంటికి, నా ఇంట్లో మూడు గదులు ఉన్నాయి. నా హాల్లోకి వచ్చినప్పుడేమో కోటేశ్వరరావు గారండి, బెడ్రూమ్లోకి వెడితే కోటేశ్వరరావు కాదండి, లేకపోతే కిచెన్లోకి వెడితే అసలు కోటేశ్వరరావు గారే కాదండి అని మీరు అంటారా? కిచెన్లోకి వెళ్ళినా కోటేశ్వరరావు కోటేశ్వరరావు. ఈ మూడు అవస్థలలోనూ కూడా క్రీడించి వినోదించి ఎలా ఆడిస్తున్నానో చూడు వీడిని. ఈ పిచ్చాడు అనుకుంటున్నాడు, నేను చాలా సుఖపడుతున్నాను అనుకుంటున్నాడు. కానీ నేను ఎప్పుడు వీడిని ఆడించేది ఈ మూడు సినిమాలే. వీడు ఎప్పుడు ఏం చేస్తాడంటే, రమణ మహర్షి చెప్తారు, ఎంత అందంగా చెప్తారు ఓ మహానుభావుడు. ఆఫీస్కి వెళ్ళేవాడు ఆఫీస్కి వెళ్ళినట్టు ఇంద్రియాలన్నీ ఒకసారి పైకి లేస్తాయి, బయటికి వస్తాయి, అన్నిటినీ చూస్తాయి. కాసేపు కన్ను చూస్తుంది చూస్తుంది చూస్తుంది, కన్ను అలిసిపోతుంది, వింటుంది వింటుంది వింటుంది, చెవు అలిసిపోతుంది. ఆఫీస్కి వెళ్ళి రాశాడు రాశాడు రాశాడు, అలిసిపోయాడు. ఐదు అయ్యేటప్పటికి స్కూటర్ ఎక్కి ఇంటికి వచ్చేసాడు. అమ్మయ్యా ఇంటికి వచ్చేసానన్నాడు. అలా ఇంద్రియాలన్నీ అలిసిపోయి బస్సులో ఉన్నాడో రైల్లో ఉన్నాడో ఆఫీసులో ఉన్నాడో తెలియతున్నాడో. కొంతమంది ఉపన్యాసంలో బాగా నిద్ర వస్తుంది, అందుకని వాళ్ళకి ఇలా కళ్ళు మూతలు పడిపోతాయి. కళ్ళు మూతలు పడిపోయి అయ్యో మనం అలా ముందు కూర్చోవడం ఎందుకు, ఆ ఆవలించడం ఎందుకు అని కూడా ఉండదు. ఆ ముందు వరుసలో కూర్చుని ఇంకేదో కృష్ణ భగవానుడు నోట్లో విశ్వరూపం చూపించినంత నోరు తెరిచి ఆవలిస్తూ ఉండడం. అందుకని అలా ఈ మూడవస్థల్లో ఆవిడ తిప్పుతూ ఉంటుంది. మూడవస్థ ఎన్ని సంవత్సరములు బ్రతకనివ్వండి, మూడవస్థలే. నాలుగో అవస్థ ఏమిటో తెలుసా అండి? సాక్షి చేస్తుంది ఆవిడకున్న గొప్పతనం. ఆవిడ అనుగ్రహం కలిగిందనుకోండి, ఇవాళ ఇవాళ పూజ చేసినప్పుడు ఆవిడ అనుగ్రహం కలిగిందనుకోండి, ఆవిడ మిమ్మల్ని నాలుగో దశలోకి తీసుకెడుతుంది. తీసుకెడితే ఏమవుతుందో తెలుసా అండి? ఏమి తమాషారా అంటాడు. రాత్రి నిద్రపోయినప్పుడు ఏమీ లేవా, ఇలా లేచేటప్పటికి మళ్ళీ అన్నీ వచ్చేసాయా. నా బ్యాంక్ బ్యాలెన్సు, బ్యాంక్ అకౌంటు, కట్టుకుంటున్న ఫ్లాటు, దాంట్లో కప్బోర్డులు, దాంట్లో ఫ్లోరింగు, ఇన్ని విషయాలు జ్ఞాపకానికి వచ్చేసాయా. బాగా గాఢ నిద్రలోకి వెళ్ళిపోతే అసలు కల కూడా లేదా. ఏమి చిత్రం రా, ఈ మూడు అవస్థల్లో తిరుగుతున్నానా? అసలు ఈ మూడు అవస్థలలో తిరుగుతున్నా కూడా నాలుగోది ఏమి కాపలా కాస్తూ అలా ఉండి ఈ మూడు చూపిస్తోంది నాకు అన్న నాలుగో దాంట్లో కూర్చుని సాక్షిగా చూడడం మొదలుపెట్టారు అనుకోండి మూడింటిని, అంతే. వారు ఇప్పుడు మూడు దాటి తురీయము సాక్షిగా కూర్చోవడం నేర్చుకున్నాడు. ఈ స్థితికి వెళ్ళడానికి మనుష్య జన్మ. ఈ మనుష్య జన్మలో అటువంటి ప్రయత్నమునందు సిద్ధి కలగడానికి ఇవాళ బాలా త్రిపుర సుందరి స్వరూపంగా అమ్మవారికి అర్చన చేస్తారు. ఇవాళ తల్లులు ఉదయం తొమ్మిది గంటలకు వచ్చారు. వచ్చి ఒక నూట యాభై మంది కుంకుమార్చన చేసుకున్నారు. ప్రతిరోజు ఒక విశేషం ఉంటుంది. ఇవాళటి రోజు చేసినటువంటి కుంకుమార్చన యొక్క విశేషం ద్విగుణీకృతం. ఎందుచేత అంటారేమో, bala tripura sundari అమ్మవారిగా అర్చన చేస్తే అమ్మవారు కేవలం జ్ఞానం ఇవ్వడం కాదండి, ఆవిడ దగ్గర ఒక చాలా గొప్ప గుణం ఉంది. ఇహమునందు మీకు ఏ దేవతలు కూడా కటాక్షించలేనంత ఒక గొప్ప సౌభాగ్యం ఆవిడ. ఏమిటో తెలుసా అండి ఆ సౌభాగ్యం? సౌభాగ్యమే, ఇంకొకటి కాదు. పసుపు కుంకుమలను నిలబెడుతుంది. సువాసిని సువాసిన్యర్చన ప్రీత, ఆవిడ సువాసిని, ఆవిడవి చెక్కు చెదరనటువంటి పసుపు కుంకుమలు. ఆ తల్లి ఎవరి యందు ఆ తల్లికి అనుగ్రహము కలిగినదో వారికి కూడా చెక్కు చెదరనటువంటి పసుపు కుంకాలని అమ్మ కటాక్షిస్తుంది.